హలో హలో, మీలో ఎంతమంది విజయవాడ వాళ్ళు ఉన్నారు? మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు? మీ ఊరు పేరు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. నేను ఈ రోజు సూత్ర ఎగ్జిబిషన్కి వచ్చానండి. ఇది మన విజయవాడలో ఏ కన్వెన్షన్ హాల్ ఉంది కదా, అక్కడ జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ ఓన్లీ టూ డేస్ ఉంటుంది, ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ మాత్రమే. ఎంట్రీ ఫీ ఏమి ఉండదండి. సో ఎంట్రీ ఫీ ఉండదు కాబట్టి ఒక లుక్ వేసేసి వెళ్ళండి. ఏమైనా నచ్చితే తీసుకోండి. లేటెస్ట్ కలెక్షన్, ట్రెండీ కలెక్షన్ ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి ఒక ఐడియా కోసమైనా రావచ్చు. ఎంట్రీ ఫీ ఏం లేదు కాబట్టి వచ్చేయండి. ఇక్కడైతే త్రీ పీస్ కుర్తీ సెట్స్ నాకు బాగా నచ్చినాయి అండి. ఈ స్టాల్లో మనకి వర్క్ కుర్తీ సెట్స్ ఉన్నాయి. త్రీ పీస్ కుర్తీ సెట్స్ ఇవన్నీ సూపర్గా ఉన్నాయి. ప్రైస్ కూడా ఇక్కడ రీజనబుల్గా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చినాయి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఈ బ్లౌజ్ స్టాల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ లెమన్ ఎల్లో బ్లౌజ్ అయితే సూపర్గా నచ్చింది. దీని ప్రైస్ కూడా భలే అఫోర్డబుల్గా ఉంది. ఈ స్టాల్ మొత్తం మనకి రెడీమేడ్ బ్లౌజెసే ఉన్నాయన్నమాట. మనం ఎలాంటి sarees మీదకైనా స్టైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మోస్ట్లీ అందరూ రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకుంటున్నాం కదా, అందుకే ఇలాంటివి చూపిస్తున్నాను. ఈ మల్టిపుల్ కలర్ బ్లౌజెస్ అయితే మనం డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు, ఎన్ని sarees మీదకైనా వేసుకోవచ్చు. జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. యునీక్ కలెక్షన్ ఉంది ఇక్కడ. అండ్ పర్టికులర్గా ఈ జ్యువెలరీ స్టాల్ అయితే నాకు బాగా నచ్చింది. ఇందులో ఇయర్ కఫ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇయర్ కఫ్స్ వచ్చేసరికి వైట్ స్టోన్స్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ మామూలుగా ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, యునీక్గా ఉన్నాయి అన్నమాట. ఈ స్టాల్ అయితే పేస్టల్ కలర్స్లో త్రీ పీస్ కుర్తీ సెట్స్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. ఈ సీక్వెన్స్ శారీ నాకు బాగా నచ్చింది, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారు. ఇందులో కూడా sarees బాగున్నాయి ఈ స్టాల్లో. నేను చెప్పింది ఈ స్టాలే, pastel colours three piece kurti sets ఆసమ్గా ఉన్నాయి. మీరు ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా చెక్ చేయండి ఆ స్టాల్. ఫుట్వేర్ విషయానికి వస్తే నాకు ఎక్కడున్న ఫుట్వేర్ పిచ్చి కదా, చాలా బాగున్నాయి ఫుట్వేర్ కూడా ఇక్కడ. కుర్తీస్, sarees, చిన్న పిల్లల ఫ్రాక్స్ అయితే చాలా ఉన్నాయి, ఎంత బాగున్నాయో క్యూట్గా. ఇవన్నీ పార్టీ వేర్ కుర్తీస్ చాలా బాగున్నాయి కదా, ఫైన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ మాత్రం sarees సూపర్గా ఉన్నాయి. నేను ఈ టూ శారీస్లో ఏది తీసుకోవాలని చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఏది బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఒకటి తీసుకున్నాను ఈ రెండిట్లో, ఏది తీసుకున్నాను అనేది గెస్ చేయండి. ఈ గార్లాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా చాలా స్టాల్సే ఉన్నాయి, like home made soaps, wooden combs పెట్టారు. కిడ్స్ కోసం మనకి సిలికాన్ కవర్ ఉన్న బాక్సెస్, టిఫిన్ బాక్సెస్ ఉన్నాయి. And steel what we call straws ఉన్నాయన్నమాట. అలా చాలా స్టాల్సే ఉన్నాయి. నాలానే చాలామంది అమ్మాయిలకి బట్టలన్నా ఫుట్వేర్ అన్నా పిచ్చి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. చాలా స్టాల్సే పెట్టారు జ్యువెలరీ ఈసారి అయితే. ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా స్టాల్స్ బాగున్నాయి. ఈ స్టాల్లో క్లచెస్ అయితే ఆసమ్గా ఉన్నాయండి. నేను మీకు చూపిస్తాను క్లోజర్ లుక్లో చూడండి. ఓ my God, చాలా బాగుంది. ఆ మెర్మెడ్ థీమ్తో ఒకటి వచ్చింది, చాలా చాలా బాగుంది. బయట వచ్చేసరికి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ మనకి అఫోర్డబుల్ అని ఉంది. హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉన్నాయి ఇందులో అయితే.
మనకి డిఫరెంట్ కలర్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి, ఓన్లీ బ్లాకే కాదు. ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ ఏంటంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్ లోనే దొరుకుతాయి, ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా. విజయవాడలో ఉన్న వాళ్ళు ఎంట్రీ ఫీజు ఏమి ఉండదు కాబట్టి వెళ్ళొచ్చేసేయండి. Thank you so much for watching. Bye.